Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రచారంలో దూసుకుపోతున్న తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం రొల్ల మండలంలోని పలు గ్రామాలలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ప్రచారం సాగించారు. ఈ ప్రచారంలో ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం దేవాలయంలో పూజలు నిర్వహించి గ్రామాల్లో ఇంటింటా తిరిగి కరపత్రాలు అందించి సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. తదనంతరం పలు చోట్ల ప్రజలు తెలియజేసిన సమస్యలు తెలుసుకొని తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడగానే సమస్యలు పరిష్కరిస్తామని సునీల్ ప్రజలకు హామీనిచ్చారు.
ఓటర్ మహాశయులారా, ఇప్పుడు మీకు తాగునీటి సమస్య అలాగే దాన్ని అదేవిధంగా మన మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇరవై నాలుగు పర్సెంట్ ముఖ్యంగా ముప్పై నాలుగు పర్సెంట్ చేశారు. కానీ ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముప్పై నాలుగు పర్సెంట్ పది పర్సెంట్ తగ్గించారు. ఆ పది పర్సెంట్ తగ్గించడం కోసం సుమారుగా పదహారు వేల ఎనిమిది వందల మంది మన అధికారాన్ని కోల్పోతున్నారు. జెడ్పీటీసీలు, ఎంపీపీలు, కౌ- కౌన్సిలర్లు, జిల్లా పరిషత్ మెంబర్లు పదహారు వేల ఎనిమిది వేల మంది ఈ రోజు అధికారాన్ని బీసీ నాయకులు కోల్పోతున్నాము. ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చినప్పటి నుంచి మన బీసీల మీద కక్ష కట్టారు. బీసీలని సుమారుగా మూడు వందల మంది హత్య చేశారు. అదేవిధంగా బీసీల మీద రెండు వేల ఐదు వందల మందికి మీద కేసులు కూడా పెట్టారు. బీసీలకి రావాల్సిన సప్లా నిధులు డెబ్బై ఐదు వేల కోట్ల సప్లా నిధులు దారి మళ్లించారు. కానీ మా ప్రభుత్వం వచ్చిన వచ్చిన వెంటనే కోటిన్నర లక్ష సప్లా నిధులు ఇచ్చి ఆదరణ పథకాలను ఇస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాము. అదేవిధంగా మన బీసీ సోదరులకి సుమారుగా ముప్పై ఆదరణ పథకాలను ఇచ్చి చేశారు. ఏమి?
ఈ సైకో గాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సై ఓన్లీ కేవలం బీసీల్ని టార్గెట్ చేసి మూడు వందల మంది బీసీల్ని ప్రాణాలు తీశాడు. ఈ మూడు వందల మంది బీసీలు చనిపోయారు. అలాగే ముందు ఎవరు చనిపోకూడదని చెప్పి మన లోకేష్ గారు ఒక బీసీ చట్టాన్ని, బీసీలకు రక్షణగా ఒక చట్టాన్ని తీసుకోబోతున్నారు. ఎవరైనా బీసీల మీద టచ్ చేయాలంటే ఊర్లో భయపడే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనం చూసాం, ఎంతో అట్టహాసంగా యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టాడు. Vaddera corporation, Vokkaliga corporation, Yadava corporation, Valmiki corporation, ఏ ఒక్క కార్పొరేషన్ లో కూడా ఒక్క రూపాయి కూడా ఈ దరిద్రుడు అందులో నిధులు పెట్టలేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మనం చూసాం, ఇదే మండలం నుంచి అట్టహాసంగా మన ఒకరు బీసీ కార్పొరేషన్ చైర్మన్ గా, ఒక్కలిగ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు. ఏ ఒక్క రూపాయి అయినా ఒక రూపాయి నిధులు తీసుకొచ్చారా? లేకపోతే ఈ మండలంలో గాని ఈ తాలూకాలో గాని ఏ ఒక్క బీసీ సోదరునికి ఒక బీసీ కార్పొరేషన్ లోన్ అయినా వచ్చిందా? లేకుంటే ఒక బీసీ సోదరునికి ఏదైనా రకంగా ఉపయోగపడిందా ఈ కార్పొరేషన్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనం ఒకటే ఈరోజు చెప్తున్నాను, సునీల్ కుమార్ ని గెలిపించవలసిన ఆవశ్యకత ఏముంది ఈ తాలూకాలో అంటే, సునీల్ కుమార్ ఒక విద్యావేత్త. సునీల్ కుమార్ కి ఆపోజిట్ గా నిలబడిన వ్యక్తి ఒక డమ్మీ పీస్ అన్నమాట. అదే సునీల్ కుమార్ ఎమ్మెల్యే అయితే అసెంబ్లీలో పోతారు, ఇక్కడ సమస్యల గురించి చర్చిస్తారు, వాదిస్తారు, అక్కడి నుంచి నిధులు తీసుకొస్తారు. ఒక డమ్మీ పీస్ ని మనం ఎమ్మెల్యే చేసి పంపిస్తే డమ్మీ పీస్ పోతాడు, విజయవాడ పోతాడు, వస్తాడు తప్ప ఇక్కడున్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలు రెడీ అవుతారు. ఇక్కడ ఈ మడకశిర తాలూకాలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అవుతారు. అప్పుడు మనకేమైనా సమస్యలు వస్తే ఎవరు దగ్గర పోతారు? డమ్మీ పీస్ దగ్గర పోతారా, లేకుంటే ఎనిమిది మంది ఎమ్మెల్యేల దగ్గర పోతారా? అలాగే మీరు ఆలోచించుకోవాలి, డైనమిక్ పీస్ సునీల్ కావాలా, డమ్మీ పీస్ ఈర్లకప్ప కావాలని మీరు ఆలోచించుకొని మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సునీల్ కుమార్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.